హాయ్ ఫ్రెండ్స్, కల్పన కాదు, కార్యమే నీ కలను నిజం చేస్తుంది. ఈ మాటలు నేను చెప్పడానికేం లేవు, నాతో పాటు మీరు కూడా జీవించాల్సిన జీవమంత్రం. Seconmotivate అనేది ఒక ఛానల్ కాదు, చేపట్టాల్సిన మార్పు. నేను అడగడం లేదు, నేను కోరుతున్నది మీరు కూడా మార్పు కదలికలో భాగం కావాలనే ఆకాంక్ష. మీరు ఓ కల కంటారా? అయితే దానికి రెక్కలు ఇవ్వాలంటే మీరు కూడా నడవాలి, కృషి చేయాలి. నా వీడియోలు మీకు ఓ తూటా కాదు, అవి మీలో ఉన్న శక్తిని వెలికితీసే అగ్ని. ఇది మీకు అందించే ఒక పిలుపు, ఓ ఛాలెంజ్. మీరు చూస్తున్న ప్రతి వీడియో ఒక ఆశ, ఒక ఆలోచన కాదు, అది మీ జీవితాన్ని మలచే ఒక సాధన. ఇప్పుడు మీరు చేయవలసింది నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మాటల్ని కామెంట్ చేయండి, ప్రతి వీడియోను లైక్ చేసి దాన్ని మరొకరితో షేర్ చేయండి. మీ సహకారం ఈ ఉద్యమానికి వేగం, ఈ కాలానికి మార్పు. Seconmotivate మీరు కలలు కన్న దాన్ని కార్యంగా మలిచే మీ జీవిత భాగస్వామి. నాకు కాదు, మీరు మీకు ఇవ్వాల్సిన అవకాశం ఇది. నేను మన్నే బాలకృష్ణ.